dhurgadevi వాహనం సింహం ఎందుకో తెలుసా? పురాణ కథ ఏమిటంటే, హిందువులు ఆరాధించే దేవుళ్లలో dhurgadevi ప్రధాన దైవం. శక్తి స్వరూపిణిగా భావించి పూజిస్తారు. దేవీ మహాత్మ్యం పురాణం ప్రకారం జగన్మాత మహాలక్ష్మీదేవి మహిషాసుర అనే రాక్షస సంహారం కోసం dhurgadevi అవతారం ఎత్తింది. హిందూ పురాణాల ప్రకారం దాదాపు అన్ని హిందూ దేవుళ్లకు వాహనం ఉంది. మహావిష్ణువు వాహనం గరుత్మంతుడు, శివుడి వాహనం నందీశ్వరుడు, గణేశుని వాహనం ఎలుక, కార్తికేయుడి వాహనం నెమలి, లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ, సరస్వతీదేవి వాహనం హంస, dhurgadevi వాహనం సింహం. అయితే దేవీ నవరాత్రులలో dhurgadevi అవతారాలను 9 రోజుల పాటు 9 వేర్వేరు రూపాల్లో పూజిస్తారు. ఆయా అవతారాలకు సంబంధించిన శక్తి స్వరూపిణి వేర్వేరు వాహనాలతో దర్శనం ఇస్తుంది. శైలపుత్రి అమ్మవారు ఎద్దు వాహనంగా, గాడిద కాళరాత్రి వాహనంగా భావించి పూజిస్తారు. అయినప్పటికీ dhurgadevi ప్రధాన వాహనం సింహం. అయితే dhurgadevi సింహం వాహనం ఎందుకో ఈ రోజు తెలుసుకుందాం. పార్వతీదేవి కొడుకు కార్తీకేయుడు పేరు స్కందుడు. అందుకే పార్వతీదేవిని స్కందమాత అని పిలుస్తారు. కాత్యాయని దేవి వాహనం కూడా సింహం. కూష్మాండ దేవికి పులి వాహనం కాగా చంద్రజంతి దేవి వాహనం కూడా పులి. కూష్మాండ దేవి, స్కందమాత, కాత్యాయని అమ్మవార్లది కూడా సింహం వాహనం. సిద్ధిదాత్రి పద్మం మీద కూర్చుని భక్తులతో పూజలను అందుకుంటుంది. పురాణాల ప్రకారం శివుడిని భర్తగా పొందేందుకు పార్వతీదేవి వేల సంవత్సరాలు తపస్సు చేసింది. తపస్సు కారణంగా పార్వతీ దేవి చీకటిలో కలిసిపోయింది. పెళ్లైన ఒకరోజు తర్వాత శివుడు పార్వతిని కాళీ అని సంబోధించినప్పుడు పార్వతీదేవి కైలాసాన్ని విడిచిపెట్టి మళ్లీ తపస్సు చేసింది. ఆ సమయంలో ఆకలితో ఉన్న సింహం అటుగా వచ్చి తపస్సు చేస్తున్న పార్వతీదేవిని వేటాడాలని అనుకుని పార్వతీదేవి వైపు వెళ్ళింది. అయితే అక్కడ తపస్సులో మునిగి ఉన్న దేవిని చూసి మౌనంగా ఆమె ముందు సింహం కూర్చుంది. దేవి తపస్సు ముగించి మేల్కొన్నప్పుడు తాను ఆమెని ఆహారంగా తీసుకోవాలని పార్వతీదేవి ఎదురుగా సింహం కూర్చుని ఉంది. అలా అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా సింహం తాను కూర్చున్న చోట నుంచి కదలలేదు. ఇంట్లో పార్వతీదేవి తపస్సుని మెచ్చిన మహాదేవుడు ప్రత్యక్షమై పార్వతిని గౌవర్ణగా అభివర్ణించాడు. అప్పుడు పార్వతీదేవి గంగాస్నానం చేయగా ఒక చీకటి దేవత ప్రత్యక్షమైంది. అమ్మవారి ఈ రూపాన్ని కాళరాత్రి అని అంటారు. పార్వతీదేవిని వేటాడి తినేందుకు వచ్చిన సింహాన్ని తన వాహనంగా మార్చుకుంది. ఎందుకంటే సింహం పార్వతీ దేవి కళ్ళు తెరవడం కోసం అనేక సంవత్సరాలు వేచి చూసింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.